Hi, hello, this is Sita Srikar from Guntur. ఇవాళ మీకు మన కోనసీమ జిల్లా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి చూపిస్తానండి. ఏంటి ఈవిడ గుంటూరు అంటది, మళ్ళీ మళ్ళీ కోనసీమ జిల్లా చూపిస్తానంటది అనుకుంటున్నారా? అత్తగారిది గుంటూరు, అమ్మగారిది నిడదవోలు. మాకు నిడదవోలు నుంచి బొబ్బర్లంక వెళ్ళి, బొబ్బర్లంక నుంచి మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం అనమాట. విజ్జేశ్వరం బ్యారేజ్ మీద నుంచి నిడదవోలు నుంచి 7 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి బొబ్బర్లంక వెళ్ళి, బొబ్బర్లంక నుంచి 15 to 20 కిలోమీటర్స్లో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ అనమాట. ఇది విజ్జేశ్వరం బ్యారేజ్. చాలా చాలా ఫేమస్ అండి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి. మేము వెళ్ళినప్పుడల్లా హాలిడేస్కి విజిట్ చేస్తూ ఉంటాము.
మేము గోదారోళ్ళమండి.
నిజంగానేనండి, గోదావరి జిల్లాలో అలవాటైతే ఇంకెక్కడా ఉండలేము. అందుకే మా నాన్నగారు వాళ్ళు అక్కడే సెటిల్ అయిపోయారు. మాది గుంటూరు జిల్లా అయినా సరే. టెంపుల్ విషయానికి వస్తే వాడపల్లి కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో గోదావరి ఒడ్డున ఉన్న ప్రశాంతమైన గ్రామం, ప్రఖ్యాత పుణ్యక్షేత్రం. ఇది మండల కేంద్రమైన ఆత్రేయపురం నుండి 5 కిలోమీటర్ల దూరంలో, సమీప పట్టణమైన రాజమండ్రి నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ ఆలయం గురించి ఏం చెప్తున్నారంటే, ఒకసారి సనక సనందనాది మహర్షులందరూ వైకుంఠంలోని శ్రీమన్నారాయణను దర్శించుకుంటారు. ఆయనను అనేక విధాలుగా స్తుతించిన తర్వాత తాము వచ్చిన పనిని తెలిపారు. కలియుగంలో ధర్మం ఒంటిపాదంలో నడుస్తుంది. ప్రజలు ఆహార విహారాలకే ప్రాధాన్యమిస్తూ ఆచారహీనులుగా జీవిస్తూ కామక్రోధాలకు వసులై అధర్మ జీవితం గడుపుతున్నారు. ఉపేక్షిస్తే అధర్మం మిగిలిన యుగాలకు కూడా ప్రాప్తిస్తుంది. కనుక ప్రజల్ని చక్కదిద్ది ధర్మాన్ని ఉద్ధరించే ఉపాయం సెలవిమ్మని ఋషులు మహావిష్ణువుని అర్జించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పాను. చెప్పారంటే, అధర్మం ప్రబలినప్పుడు స్వయంగా యుగయుగమందున అవసరాలకు అనుగుణంగా వివిధ అవతారాలు ధరించి తిని. కానీ ఈ కలియుగంలో పాపభూయిష్టం ఎక్కువై ఉంది, కొద్ది మాత్రమే పుణ్యాన్వితం. కావున కలియుగంలో భూలోకమున లక్ష్మీ కూడా స్థానమై మానవుల యొక్క ఘోర సంసార బాధలను సాగరం నౌకవలే దరిచేర్చు అగు గౌతమీ తీరమున నౌకాపురమును అంటే వాడపల్లి పురంబున వెలయుదును. శ్రీ లక్ష్మీ సమేతంగా ఒక చందన వృక్షపేటికలో గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురి అంటే వాడపల్లి చేరుకుంటాను. ఈ వృత్తాంతం అంతా తెలిసిన నారదుడు పురజనులకు తెలియపరుస్తారు. కొంతకాలానికి నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకు వస్తున్న చందన వృక్షం కనిపించింది. తీరా ఒడ్డుకు తీసుకొద్దామని వెళ్ళినంతలో అదృశ్యమైపోవడం ప్రారంభించింది. చివరికి వాడపల్లి గ్రామంలో ఓ వృద్ధ బ్రాహ్మణుడికి కలలో మహర్షి విష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని, శుచిగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళితే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె కనిపిస్తుంది. ఆ పెట్టెని భక్తి శ్రద్ధలతో ఒడ్డుకు చేరుస్తారు. దాన్ని తెరిచి చూడగా అందులో శంఖం, చక్రం, గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారం గురించి చెబుతాడు. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమంలో ఈ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించి అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకొస్తే నదిలో మునిగిపోయిన దేవాలయంలో విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను వెలిశాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెబుతున్నాయి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకున్న తిరుమలని దర్శించిన అనుభూతి కలుగుతుంది.
ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు తీర్థం స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా రథోత్సవం కూడా జరుగుతుంది. ఇది మన ఇరు రాష్ట్రాల ప్రజలు దీనికి హాజరయ్యి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇవన్నీ మనకి ఆత్రేయపురంలో కనిపించే షాపులండి. ఆత్రేయపురం నుంచి 5 కిలోమీటర్లు వాడపల్లి దేవస్థానం. ఇవన్నీ అక్కడ కనిపించే షాపులు అన్నమాట. పూతరేకులు, రేగొడియాలు, మనకి మామిడి తాండ్ర, ఇవన్నీ షాపులు ఉంటాయి అన్నమాట.
అంతేకాకుండా మీకు మరి మా గోదావరి జిల్లాలో వాళ్ళ పూతరేకులు చూపించాలి కదండి, చూసేయండి. డ్రై ఫ్రూట్స్ పూతరేకులు మనకి బొబ్బర్లంక నుంచి వెళ్తుంటే ఆత్రేయపురం దగ్గరలో వాడపల్లి ఉంటుందండి. ఆత్రేయపురంలో ఫేమస్ మీకు తెలిసిందే పూతరేకులు. చూడండి, ప్యాక్ చేస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. ఇవి వెళ్తే మాత్రం ఇవి చక్కగా తప్పకుండా తీసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి గోదావరి వాళ్ళ పూతరేకులు. ఇంకా చాలా ఉంటాయి పూతరేకులు, మామిడి తాండ్ర, రేగొడియాలు అన్నీ అమ్ముతారు ఆ దారిలో. ఇందులో కూడా 2 రకాలు ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ మామూలువి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే 350, మామూలుది అయితే 200, 100 నుంచి కూడా ఉంటాయి. ఏ టైప్ కావాలంటే ఆ టైపులు మనం తీసుకోవచ్చు. చూడండి ఎన్ని షాపులు ఉన్నాయి చూడండి.
7 శనివారాలు 7 ప్రదక్షిణలు అనేది చాలా ఫేమస్ అండి. మొక్కుకుని అందరూ తీర్చుకుంటూ ఉంటారు. వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ my channel.